Pushpa two cinema తమిళనాడులో నలభై రోజుల బాక్స్ ఆఫీస్ కలెక్షన్ అంటూ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నిజం చెప్తున్నా కదా, చిన్న చితక ఉన్న హీరోస్ అంటే తమిళనాడులో ఉన్న చిన్న హీరోస్కి ఎనభై ఐదు కోట్ల గ్రాస్ కొట్టిన మూవీసే లేదు. కానీ ఒక డబ్బింగ్ ఫిల్మ్ వచ్చి ఒక చిన్న పార్టీ సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. చూద్దాం పుష్ప టూ సినిమా నలభై రోజుల బాక్స్ ఆఫీస్ కలెక్షన్ అంటూ చూద్దాం. తమిళనాడులో బిజినెస్ అయితే జరిగింది. ఈ సినిమా ఇప్పటివరకు ఎన్ని కోట్లు వసూలు చేసిందో దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోదాం. ముందుగా పుష్ప టూ సినిమాకి తమిళనాడులో బిజినెస్ అయితే జరిగిందో చూద్దాం. ఈ సినిమాకి అయితే యాభై రెండు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది తెలుగు సినిమాల ప్రకారంగా ఆల్ టైమ్ రికార్డ్ బిజినెస్ అని చెప్పుకోవచ్చు. ఇంత భారీ బిజినెస్ అయితే జరిగింది. కానీ డే వనే ఐదు కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. డే వన్ నుంచి ఆల్ టైమ్ రికార్డ్ పెట్టుకుంటే వెళ్ళిందని చెప్పుకోవచ్చు మన తెలుగు సినిమాల ప్రకారంగా. అలా టోటల్గా ఇప్పటి వరకు నలభై రోజుల బాక్స్ ఆఫీస్ కలెక్షన్ వచ్చేసరికి ముప్పై ఐదు కోట్ల షేర్, గ్రాస్ వచ్చేసరికి ఎనభై ఐదు కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఇది ఎపిక్ రికార్డ్, అంటే డబ్బింగ్ సినిమాల ప్రకారంగా కూడా రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఇంకా అక్కడున్న చిన్న చితక హీరోస్ ప్రకారం కూడా ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవచ్చు. బట్ ఈ సినిమాకి అయితే హెవీ బిజినెస్ అయితే జరగడం అయితే జరిగింది. ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల బిజినెస్ జరిగినా ఇప్పటివరకు అయితే హిట్ అవుతుండే పుష్ప టూ సినిమా. కానీ వీలైతే ఏకంగా నలభై కాకుండా యాభై రెండు కోట్ల ప్రీలీజ్ బిజినెస్ షేర్ అయితే జరుపుకున్నారని చెప్పుకోవచ్చు. అందుకోసం ముప్పై ఐదు కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసింది. గ్రాస్ వచ్చేసరికి ఎనభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇప్పుడు ఈ సినిమాకి వచ్చిన నష్టం వచ్చేసరికి పదిహేడు కోట్ల షేర్ నష్టం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అలా మన పుష్ప టూ సినిమా అయితే తమిళనాడులో అయితే డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమాకి తక్కువ బిజినెస్ జరగాల్సింది, బట్ ఎక్కువ బిజినెస్ చేసి ఎంత నష్టం అయితే వచ్చింది. ఒక ముప్పై ఐదు కోట్ల షేర్ జరిగిన ఇప్పటివరకు అయితే బ్రేక్ ఈవెన్ అయ్యి హిట్ అయిపోయింది. కానీ ఇంత పెద్ద బిజినెస్కి రికవరీ చేయక ఫ్లాప్ అయిందని చెప్పుకోవచ్చు. అలా మన పుష్ప టూ సినిమా అయితే తమిళనాడులో అయితే పెద్ద డిజాస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. కానీ ఓవరాల్గా చూసుకున్న ఎనభై ఐదు కోట్ల గ్రాస్ అయితే మామూలు విషయం కాదు, ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవచ్చు. చూడాలి మరి టోటల్గా తమిళనాడులో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మనమైతే కేరళ బాక్స్ ఆఫీస్తో పుష్ప టూ కలుద్దాం. మీరైతే పుష్ప వీడియోస్ అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much.